ఆ, ఈరోజు ఏదైతే ఆ, స్వామీజీ మాట్లాడుతున్నారో, స్వామి నేను ఒకటే మాట మీకు సూటిగా మన మీడియాతో మిమ్మల్ని క్వశ్చన్ చేద్దాం అనుకుంటున్నాను. గోశాలలో ఆ, మన సింహాచలం సంబంధించి గోశాలలో ఎన్నో గోవులు అరాచకానికి గురి గురయ్యాయి. అంటే కటింగ్కి పోవటం కానీ లేకపోతే వేరే వేరే ఒక్క రోజు మీరు కనిపించలేదే ఆ ప్లేస్లో. ఎంతోమంది స్టూడెంట్స్ ఈరోజు మన హిందూ ధర్మాన్ని పాటించకుండా కట్టుబొట్టు తీరు అదంతా మారిపోయింది. వాటి మీద అవేర్నెస్ తీసుకురాలేదే. ఏ రకంగా కూడా మీరు ముందుకు వచ్చి ఏ స్టూడె ఏ విధంగా కూడా హిందూ ధర్మాన్ని కాపాడే విధంగా కనిపించలేదు. ఏంటంటే మీరు చేయాల్సిన పరిస్థితి ఏంటి? ఈ ధర్మం అన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా మీరు కాపాడే విధంగా ఉండాలి. కానీ ఈ రకంగా రోడ్డుకు వచ్చి కొట్లాట చేసుకుంటా ఈ రకంగా బ్రాహ్మణోత్తములందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నారు. తెల్లవారు లేస్తే చావు దగ్గర నుంచి పుట్టుక వరకు కూడా మీ బ్రాహ్మణులకు సంబంధించి కంపల్సరీగా ప్రతి ఒక్క మానవాళికి కూడా అవసరం ఉంటుంది. అదేవిధంగా ఈరోజు ఈ బ్రాహ్మణ ఏదైతే ఈ వేదం ఇవంతా ఉందో, ఈ ప్రస్తుత పరిస్థితి ఏదైతే ఉందో అదంతా కూడా మీరు మిగతా కులాలకి మీరు చేరనివ్వకుండా మీ బ్రాహ్మణ్స్లోనే ఉంచుకున్నారే. మిగతా కులాలకు వేదం పాఠశాల ఇవన్నీ కూడా మా మీ మీ అంటే మొన్న మోడీ గారు ప్రభుత్వం వచ్చినంత వరకు కూడా ఏ రకంగా కూడా మీరు బయటికి రానివ్వకుండా బ్రాహ్మణ్స్లోనే ఉంచుకునే విధంగా చేశారే. అలాంటిది ఈరోజు అంతా కూడా ఎడ్యుకేటెడ్ అయ్యి ఉండి ప్రతి ఒక్క విషయాన్ని గ- గమనిస్తున్నప్పుడు మీరు ఈరోజు ఈ రకంగా కొట్లాడుకుంటే మీరు పర్సనల్గా కొట్లాడుకోండి తప్పించి బయటకు వచ్చి ఈ రకంగా అరాచకం చేసి ఈ హిందుత్వాన్ని మంట కలిపితే మాత్రం ఏ కులము కూడా మిమ్మల్ని క్షమించే విధంగా అయితే మాత్రం మేము ఒప్పుకునేది లేదు.
తీసుకోవడం కదన్న, అది ప్రభుత్వం ఇచ్చినటువంటి అదే ప్రభుత్వానికి సంబంధించిన దేవస్థాన భూములు తీసుకున్నప్పుడు మాట్లాడలేదా స్వామీజీ వారు? దేవస్థాన భూములు ఎన్ని అన్యక్రాంతం అయిపోయాయి ఈ రోజున? సింహాచలం దేవస్థాన భూములు, సింహాచలం దేవస్థాన భూమి దగ్గర నుంచి ఆంధ్ర రాష్ట్రంలో ఎన్ని భూములు అన్యక్రాంతం చేసేశారు?
ఈరోజు సింహాచలం దేవస్థానం
మరి అప్పుడు ఏ స్వామీజీ వారు ఎందుకు మాట్లాడలేకపోయారు?
ఈరోజు సింహాచలం దేవస్థానంలో చాలా మటుకు భూ అని.
ఇతను బయటకు ఈడుస్తున్నారు. ఆయన ఏమంటున్నాడు? ప్రముఖంగా సీజ్ చేయమంటాడు. సీజ్ చేస్తే పరిస్థితి ఏంటి? దేవాలయాలు సీజ్ చేస్తే పరిస్థితి ఏంటి? బ్రాహ్మణుల తాలూకా పరిస్థితి ఏంటి?
బ్రాహ్మణులు రోడ్డు పైన పోతారు అక్కడ పాప.
హోమాలు ఏమైపోతాయి? యజ్ఞాలు ఏమైపోతాయి? మీకు నిజంగా దమ్ముంటే ప్రభుత్వ భూముల్ని, ఏ దేవస్థాన భూముల్ని ప్రభుత్వ కార్యకలాపాలు కట్టాలి, అవి తీయించండి ముందు, మేము ఒప్పుకుంటాం. ఎందుకంటే మీరు మా సింహ మా వైజాగ్ వచ్చారు కాబట్టి చెప్తున్నాం. మీరు అంటే దాని వెనకాతల రాజకీయ హస్తం ఉంది, అది మాట్లాడితే మీ తాలూకు ఏమన్నా లబ్ధి పోతుందేమో అని భయమా? నేను అడుగుతున్న సూటుగా ప్రశ్న, భారతీయ జనతా పార్టీ ధార్మిక సెల్ నుంచి విజయశేఖర్ ఫణీంద్రాని ఆ ఫైల్ నేను తీసుకొచ్చి ఇచ్చా. ఆ బ్రాహ్మణుడు ఫోన్లో ఏడ్చాడు. కావాలంటే మీ మీడియా ముఖంగా నెక్స్ట్ మీటింగ్ లో బ్రాహ్మణ తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడతా, స్వామి కాపాడండి స్వామి అని అడిగితే కనీసం నాన్న చూద్దాంలే అని తప్పించేసావే. మరి అదే భీములు ఈ స్వరూపానంద స్వామిజీ కొండ మీదకి వెళ్ళిన వాడివి, కొండ కింద ఉన్నటువంటి సుమారు భూముల్ని మీరు ఎందుకు మాట్లాడలేకపోయారు? మీరు కొట్టుకుంటే మీరు డైరెక్ట్ గా కొట్టుకోండి. అందుకని ప్రభుత్వాలు మీరు ఎలా ఛాలెంజ్ కాస్తారు సీజ్ చేయమని? మీకు ఏ రైట్ ఉంది? మీరు సాధువు, మీరు సాధు పరిషత్ అంటే సర్వం వదిలేసిన వాళ్ళు. ఏకదండి, త్రిదండి, త్రిదండి, ద్విదండి అని మూడు దండాలు ఉంటాయి. అసలు దండానికి మీకు ఏ విధంగా న్యాయం చేస్తున్నారు?